Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. భారతీయ రాష్ట్ర సమితి, అదే భారత రాష్ట్ర సమితిలో ప్రతి ఒక్కళ్ళు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. కేటీఆర్ కానీ మిగతా వాళ్ళు కానీ, కేసీఆర్ అయితే కొంచెం మాట్లాడడం తగ్గింది, అది తెలిసిందే. అయితే ఇటీవల కాలంలో ఎక్కువగా వినబడినటువంటి ఒక పేరు Errabelli Dayakar Rao గారు. ఎందుకు ఈయన కనిపించట్లేదు? ఆఖరికి కేటీఆర్కి కమిషన్ నోటీసులు ఇచ్చినప్పుడు, కేసీఆర్కి నోటీసులు ఇచ్చినప్పుడు, అలాగే కవిత ఇటీవల చేసినటువంటి వ్యాఖ్యలు, తర్వాత కొండా సురేఖ వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యల మీద ఎందుకని ఈయన బయటకు వచ్చి మాట్లాడట్లేదు, ఎందుకు ఇంత సైలెంట్గా ఉన్నారు అని చాలామంది అనుకుంటుంటే, మొత్తానికి ఆ సైలెన్స్ని బ్రేక్ చేస్తూ ఆయన సరికొత్త ఒక సర్వే రిపోర్ట్ తోటి ఈరోజు బయటకు వచ్చారు. ఆ సర్వే వివరాలు చూస్తే బీఆర్ఎస్ పార్టీ ఇప్పటి నుంచి ఎప్పుడైనా సరే ఎన్నికలు జరిగితే 80 నుంచి 100 సీట్లు ఖచ్చితంగా గెలుస్తుంది అన్న ఫలితం వచ్చింది అంటూ ఆయన వర్ధన్నపేట నియోజకవర్గంలో కార్యకర్తల సమావేశంలో ప్రకటన చేశారు. నేను ఒక సర్వే చేయించాను, ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే 80 నుంచి 100 సీట్లు ఖచ్చితంగా బీఆర్ఎస్కే వస్తాయి, ఇది రాసి పెట్టుకోండి అని చెప్పి కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చేశారు. అలాగే ఇంకో మాట కూడా చెప్పారు. అంటే ఇక్కడ ఆరామస్తాందో లేదో ఇంకొకళ్ళదో ఫోన్ ట్యాప్ చేసిన వాళ్ళ సర్వే రిపోర్ట్లు ఇతరత్ర ఉన్నటువంటి మ్యానిపులేట్ చేసుకొని, లేదంటే ఈ చిన్న చితక సెలబ్రిటీలు ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు అన్న పేరుతోటి వాళ్ళని, ఇండస్ట్రీలో పనిచేసేటువంటి వాళ్ళని వీళ్ళతోటి ప్రచారం చేయించుకొని, తర్వాత ఇంకేముంది పాటలు ఇవన్నీ చేయించుకొని బాగా వాడి, అంటే వీళ్ళ ప్రమోషన్స్ని బాగా వాడుకొని ఇంకేముంది మేమే వచ్చేస్తాం మేమే చేసేస్తాం అంటే రూరల్ తెలంగాణ మొత్తం అంతా కూడా ఓ జలకై కొట్టింది. అర్బన్ తెలంగాణ అంటే అర్బన్ హైదరాబాద్, రంగారెడ్డి కాస్త ఇలాంటి ఏరియాల్లోనే వాళ్ళకి పదిలంగా సీట్లు అనేవి వచ్చాయి. అక్కడ కూడా మళ్ళీ ఇక్కడ విష ప్రచారం అనేది నడుస్తూనే ఉందనుకోండి, ఆంధ్ర అనేటువంటి ఒక సెంటిమెంట్ తోటి, సరే అది పక్కన పెడదాం. సో ఇలా సీట్లు వచ్చాయి, అంతా అయింది. అయితే అప్పుడే ఎర్రబెల్లి చెప్పారట కేసీఆర్కి, కేసీఆర్ అన్నా మనకి ఇట్టుండింది పరిస్థితి, ఒక 20 సీట్లు ఖచ్చితంగా మనం మార్చి తీరాల్సిందే, లేదంటే ఇబ్బందులు పాలవుతాం అని చెప్పారట. 20 సీట్లు. కానీ కేసీఆర్ వినకుండా ఎన్నికలకు వెళ్ళిపోయారు, మార్పులు చేయాల్సిన అవసరం లేదన్నారు, మనమే గెలుస్తామని అన్నారు. అందుకని చెప్పి ఆ రోజు పోయింది, ఎలక్షన్లోకి వెళ్ళాం, మాకు రాలేదు, పోయింది. కానీ ఇప్పుడు ఎన్నికలు జరిగితే మాత్రం ఖచ్చితంగా 80 నుంచి 100 వస్తాయి. మరి ఈసారైనా కేసీఆర్ వింటారా లేదా అని చెప్పి ఆయన చెప్పాలి. అది ఒకటి. అయితే తర్వాత ఒక టీవీ ఛానల్ ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ జరిగితే బీఆర్ఎస్కి 61 సీట్లు వస్తున్నట్లుగా ఒక సర్వే కూడా చేశారు ఇప్పటికిప్పుడు. అలాంటిది నేను చెప్తున్నాను ఇక్కడ 80 నుంచి 100 సీట్లు వస్తాయి అని చెప్పి నేనే చెప్తున్నాను. కేసీఆర్ నాకు ఆ విషయం చెప్పిన దానికి నేను ఇది ఆయనకి ఇచ్చేటువంటి గిఫ్ట్, మరి ఎలా తీసుకుంటారో తెలియట్లేదు అని చెప్పి ఆయన సర్వేకి సంబంధించినటువంటి వివరాలు వాళ్ళ కార్యకర్తలతో పంచుకున్నారు. సో లగడపాటి రాజగోపాల్ గారు లేనటువంటి ఒక ఆ లోటుని కొత్తగా ఇప్పుడు ఎర్రబెల్లి గారు తీరుస్తారేమో అని చెప్పి చాలామంది నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ఎందుకంటే లగడపాటి రాజగోపాల్ గారు ఆక్టోపస్ పేరుతోటి సర్వేలు ఎలా రిలీజ్ చేసేవారో అందరికీ తెలిసిందే. కేటీఆర్ కూడా ఆయనకు ఫోన్ చేసి గతంలో సీట్లు ఏ విధంగా వస్తాయి ఏంటి అనేది, అంటే 2018 ఎన్నికల్లో ఆయన చెప్పారు కదా ఎలా అవుతుంది ఏంటి అనేది. అప్పుడే పాపం బండ్ల గణేష్ గారు 7 o'clock blade ఉదంతం ఇదంతా కూడా మనకు వచ్చింది. అఫ్కోర్స్ 2019 23 ఎన్నికలకు వచ్చేసరికి ఎలాగా మళ్ళీ రివర్స్ అయింది అనేది తెలిసిందే. సో అప్పట్లో లగడపాటి గారు ఇంకా నేను సర్వేలు చేయనని చెప్పేశారు. బట్ సరికొత్తగా ఇప్పుడు ఎర్రబెల్లి గారు సర్వేలు నేను చేయిస్తున్నాను, ఇందులో ఈ రిజల్ట్ వస్తాయని ఆయన చెప్తున్నారు. మరో లగడపాటి కాబోతున్నారా అంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు అయితే జరగవనుకోండి, అది వేరే విషయం. బట్ ఈ సర్వేలు ఏంటంటే ఎగ్జిస్టెన్స్ క్రైసిస్ అన్న ఒక పాయింట్ మీద చాలామంది చెప్తూ ఉంటారు. ఆ విధంగా కూడా చూసుకోవాలి. మొత్తానికి ఎర్రబెల్లి సర్వే మీద మీరేమనుకుంటున్నారు? ఇప్పటికి నిజంగా ఎన్నికలు జరిగితే 80 నుంచి 100 సీట్లు ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్కే వస్తాయంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.